ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు కాంపౌండ్ వాల్స్ ఏ విధంగా వాస్తు ప్రకారం నిర్మించుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా మనం గృహం వాస్తు ప్రకారం నిర్మించినప్పటికీ కూడా చుట్టూ కనుక బౌండరీ కాంపౌండ్ వాల్ని కనుక మనం ఖచ్చితంగా సరైన పద్ధతిలో నిర్మించుకోకపోతే ఖచ్చితంగా ఆ గృహం మీద పరిసరాల యొక్క వాస్తు ప్రభావం ఉండి ఆ ఇంట్లోని వారు తప్పక దానికి సంబంధించిన దోషాలు అనుభవించవలసి వస్తుంది. కాబట్టి గృహం ఎంత ముఖ్యమో చుట్టూ ఉన్న కాంపౌండ్ వాల్ రక్షణకు అవసరం, అంటే బుల్లెట్ ప్రూఫ్ లాంటిది అనమాట. అది కూడా చాలా ముఖ్యం అనమాట. కాబట్టి ఖచ్చితంగా చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంచడం చాలా మంచిది. అదేవిధంగా ఒక్కొక్కసారి పరిసరాల్లో ఉన్న వాస్తు ప్రభావాలను బట్టి మనం ముందుగా దక్షిణ పశ్చిమాల్లో కాంపౌండ్ వాల్ నిర్మించుకుని గృహం నిర్మించవలసి వస్తుంది. అది కూడా చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. కాబట్టి మనం గృహంతో పాటు కాంపౌండ్ వాల్ కూడా ఖచ్చితంగా నిర్మించుకోవాలి. కొంతమంది ఒక్కొక్కసారి గృహం నిర్మించి గృహప్రవేశం అయిన తర్వాత కాంపౌండ్ వాల్ నిర్మించుకుందాం అనే విషయంలో గృహప్రవేశం అవుతూ ఉంటారు. అయితే ఆ విధంగా మనం చేయకూడదు. ఖచ్చితంగా గృహప్రవేశానికి ముందే చుట్టూ బౌండరీ కూడా ముందే నిర్మించుకోవాలన్నమాట. ఎందుకంటే పరిసరాల్లో ఉన్న వాస్తు ప్రభావం ఖచ్చితంగా మనకి ఇంటి మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ముందే మనం బౌండరీ నిర్మించుకుని తర్వాత గృహప్రవేశం అవడం చాలా ఉత్తమమైన విషయం. అయితే ఈ కాంపౌండ్ వాల్ ఏ విధంగా నిర్మించుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. కాంపౌండ్ వాల్ అయితే మన ఇంటికి కాంపౌండ్ వాల్ ఈ విధంగా, అంటే ఇలాగా మనకి ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఈ విధంగా మనకి కాంపౌండ్ వాల్ ఉండాలి. అయితే కాంపౌండ్ వాల్ వల్ల ఉపయోగం ఏంటంటే పరిసరాల్లో ఉన్న నూతులు కానీ, గోతులు కానీ, అలాగే ఎత్తైన ట్యాంకులు కానీ, అటువంటి ఏమైనా దుష్ప్రభావాలు అంటే వీధి శూలలు కానీ, అదేవిధంగా ఇంటి నాట్లు అంటే మన ఇంటికి పాలు తప్పి ఎదరైనా గృహాలు ఉన్నా లేకపోతే కాంపౌండ్ వాల్స్ ఉన్నా అటువంటి నాట్లు కూడా మనకి తగలకుండా మనకి ఈ కాంపౌండ్ వాల్స్ కాపాడుతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఖచ్చితంగా మనం కాంపౌండ్ వాల్స్ నిర్మించుకోవాలి. అయితే కాంపౌండ్ వాల్స్ దక్షిణ పశ్చిమాల్లో ఉండే కాంపౌండ్ వాల్స్ దళసరిగాను, తూర్పు ఉత్తరాల్లో ఉండే compound walls four inch walls ఉన్నా పర్వాలేదు. ఒకవేళ లేదంటే మొత్తం నాలుగు వైపులా కూడా మనం ఫోర్ ఇంచ్ వాల్స్ నిర్మించుకోవచ్చు. ఒకవేళ దక్షిణ పశ్చిమాల్లో నైన్ ఇంచ్ నిర్మించుకున్నా తప్పు కాదు. అంతేగాని ఉత్తర తూర్పుల్లో నైన్ ఇంచ్ నిర్మించుకుని దక్షిణ పశ్చిమాల్లో మాత్రం ఫోర్ ఇంచ్ నిర్మించుకోకూడదు అనమాట. ఆ విధంగా మనం నిర్మించుకోవాలి. ఇందుకే కాంపౌండ్ వాల్ వల్ల మనకి ఏంటంటే ఏ స్థలము కూడా స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ ఉండదు.
ఖచ్చితంగా దానికి ఏదో ఒక దిక్కు పెరుగో తగ్గో ఉంటుంది. మనం ఎప్పుడైతే మూలమట్టానికి సరిపెట్టి మనకి ఏ నైరుతితో పెరిగిందనుకోండి దాన్ని కట్ చేస్తాం. మనం ఎప్పుడైతే కాంపౌండ్ వాల్ తీసుకోలేదో అది ఇంకా మనకి ఇంటికి టచ్లోనే ఉంటుంది. ఆ కట్ చేసిన స్థలాన్ని మనకు బయటికి వదిలి మనం కాంపౌండ్ వాల్ తీసుకోవడం వల్ల ఖచ్చితంగా మనకి ఆ దుష్ప్రభావం పోతుంది అనమాట. అంటే దక్షిణ నైరుతి కానీ, పశ్చిమ నైరుతి కానీ, తూ దక్షిణాగ్నేయం కానీ, ఉత్తర వాయవ్యం కానీ, ఇటువంటి దిక్కులు ఏదైనా తప్పుడు దిక్కులు పెరిగినప్పుడు మనం వాటిని వదిలిపెట్టి కాంపౌండ్ వాల్ తీసుకుంటే మనకి సత్ఫలితాలను పొందుతాం అనమాట. అదేవిధంగా ఎత్తు, కాంపౌండ్ వాల్ ఎత్తు, ఎందుకంటే వాస్తులో ఒక విషయం ఏంటంటే మనం ఏదైనా తప్పు అంటే మనకి బయట ఏదైనా తప్పుడు ప్లేస్లో ఒక నుయ్యి కానీ ఒక వీధి సూల కానీ అటువంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, మనం కనిపించకుండా అంటే మనకి కనిపించినంత ఎత్తు కాంపౌండ్ వాల్ ఉండాలన్నమాట. ఉంటే మనం ఆ యొక్క దుష్ఫలితాన్ని మనం పొందకుండా ఉంటాం. అంతేగాని కొంతమంది తూర్పు ఉత్తర గోడలు ఈ ఎత్తు అంటే ఒక త్రీ ఫీట్ అలా తీసుకుంటున్నారు, దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ ఫీట్ ఉంటే ఫైవ్ ఫీట్ ఉంటే మనం ఆ కాంపౌండ్ వాళ్ళకి మనకి బౌండరీస్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే బయట మనం దాని నుంచి రక్షణ పొందగలుగుతాం. అయితే దక్షిణం గోడ ముందు దక్షిణం ఒక సిక్స్ ఫీట్ ఉందనుకోండి, దక్షిణం ఒక సిక్స్ ఫీట్ ఉంటే దానికంటే కొంచెం తక్కువగా పడమర, ఈ పడమర కంటే తక్కువగా తూర్పు ఉత్తరాలు, ఏ గోడ అయినా సరే ఈశాన్య మూల కరెక్ట్గా ఎత్తు లేకుండా సమంగా కలిసేటట్టు, పైన టాపు సమంగా కలిసేటట్టు మనం కాంపౌండ్ వాల్స్ ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసేటప్పుడు దక్షిణ పశ్చిమాలు అంటే దక్షిణంలో కానీ పశ్చిమంలో కానీ, అప్పుడు దక్షిణం రోడ్డు కానీ పశ్చిమం రోడ్డు కానీ వస్తే ఏం చేస్తారంటే ఆ ఎదురున్న ఖాళీ స్థలాన్ని కొంత మనం ఎదరికెళ్ళి అంటే వీధిని ఆక్రమించి మనం నిర్మించుకుంటాం. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ చేసుకోకూడదు అనమాట. దక్షిణ పశ్చిమాల్లో నిర్మించే కాంపౌండ్ వాల్స్ ఖచ్చితంగా అటువైపు మనకి పక్కన ఉన్నటువంటి కాంపౌండ్ వాల్స్కు పాడు తప్పకుండా నిర్మించుకోవాలి. అంటే ఇప్పుడు ఈ దక్షిణ వైపు ఉందనుకోండి, ఇక్కడ ఇంకో ఇల్లు ఉంటే ఈ ఇంటి పాడునే మనం నిర్మించుకోవాలి తప్ప ఎదరికి వచ్చేయకూడదు అనమాట. అయితే పడమర వైపు కూడా సేమ్ అంతే, పడమర పారు ఎదరికి వచ్చి మనం కాంపౌండ్ వాల్ నిర్మించుకోకూడదు, పక్క ఇంటి పారుకి మనం సరిపెట్టి కరెక్ట్గా కాంపౌండ్ వాల్ నిర్మించుకోవాలి. అదే మళ్ళీ తూర్పు ఉత్తరాల్లో అయితే మనం ఎదరికెళ్ళినా తప్పు లేదనమాట. ఆ విధంగా చూసుకుని ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ పార్లు తప్పి మనం నిర్మించుకోకూడదు. దక్షిణ పశ్చిమాల్లో అయితే ఎదరికెళ్ళకూడదు, తూర్పు ఉత్తరాల్లో ఎదరికెళ్ళినా తప్పు కాదు. ఆ విధంగా చూసుకుని మనం కాంపౌండ్ వాల్ నిర్మించుకోవాలి. ఇంకా సిటీల్లో కొన్ని చోట్ల ఏం చేస్తున్నారంటే పక్కవారి కాంపౌండ్ వాల్ ఉంటే మనం నిర్మించుకోకూడదు అని, నిర్మించుకోని అవసరం లేదని కొంతమంది నిర్మించుకోవట్లేదు. అది కూడా తప్పే. ఎందువలనంటే ఇప్పుడు పక్కనున్న ఇంటికి ఏ నైరుతి పెరిగే ఉందనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే నైరుతి పెరిగితే వాళ్ళు వదిలిపెట్టేసి ఇక్కడ వాళ్ళ కాంపౌండ్ వాల్ తీసుకుంటారు. ఎప్పుడైతే మనం కాంపౌండ్ వాల్ తీసుకోకుండా ఇంటికి టచ్ చేసేసామో ఆ నైరుతి మొక్క మనకి ఉత్తర వాయువ్యంలో కలిసి మన ఇంటికి ఉత్తర వాయువ్యం పెరిగిపోతుంది. అందుకు ప్రతి ఇంటికి ఖచ్చితంగా నాలుగు వైపులా కాంపౌండ్ వాల్ ఉండడం ఉత్తమం. అయితే ఇక్కడ మీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తూర్పు ఉత్తర కాంపౌండ్ వాల్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ పక్క వాళ్ళకి టచ్ అవ్వకుండా, అంటే కనీసం టూ ఇంచ్ అయినా ఫోర్ ఇంచ్ అయినా గ్యాప్ ఉండేలాగా కట్టుకోవడం చాలా ఉత్తమం. అంటే ఇప్పుడు ఇది తూర్పు ఫేసింగ్ అనుకోండి, దీనికి ఉత్తరాన్ని ఇంకొక హౌస్ ఉందనుకోండి, ఇలాగా ఇలా ఉత్తరాన్ని ఇంకొక హౌస్ ఉందనుకోండి, ఇలాగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కాంపౌండ్ వాల్ దీనికి ఇక్కడ వాయవ్యంలో కానీ ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో కానీ టచ్ అవ్వకూడదు. అలాగే తూర్పును కూడా ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యంలో కానీ ఆగ్నేయాన్ని కానీ టచ్ అవ్వకుండా, అంటే తూర్పు ఉత్తర కాంపౌండ్ వాల్స్ మనకి పక్క వాడికి టచ్ అవ్వకుండా ఉండడం చాలా మంచిది. దానివల్ల మంచి వాస్తు ఫలితాలను పొందుతాం అన్నమాట. అదేవిధంగా మనకి ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ ఎంత పెరుగుంటే అంత, అంటే సపోజ్ ఒక ఇంటికి ఫోర్ ఫైవ్ ఫీట్ తూర్పు ఈశాన్యం కానీ తూర్పు ఉత్తర ఈశాన్యం కానీ అలాగే తూర్పు ఈశాన్యం కానీ పెరుగుంటే ఈ విధంగా కాంపౌండ్ వాల్ ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఈశాన్యమే కదా అని ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించుకోకూడదు. ఇది తప్పు అన్నమాట. ఎప్పుడు కూడా కాంపౌండ్ వాల్ ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ ఎంత పెరుగున్నా వన్ వన్ ఇంచ్ కానీ టూ ఇంచ్ లోపు, అంతకంటే మనకి ఎక్కువ ఈశాన్యాలు పెంచి కాంపౌండ్ వాల్ నిర్మించుకోకూడదు. మూలమట్టం వేసుకోవాలి. దక్షిణం కూడా కరెక్ట్గా నైంటీకి సరిపెట్టాలి. అంటే కానీ దక్షిణాగ్నేయం ఉచ్చని చెప్పి దక్షిణాగ్నేయం పెరిగిన స్థలానికి ఈ విధంగా దక్షిణాగ్నేయం పెంచి కానీ కాంపౌండ్ వాల్ తీసుకోకూడదు అనమాట. ఖచ్చితంగా దక్షిణ కాంపౌండ్ వాల్ నైంటీ డిగ్రీస్కి సరిపెట్టి ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. అటుపైన ఇలా తూర్పు ఈశాన్యం అలాగే ఇలా ఉత్తర ఈశాన్యం ఒక ఇంచు లేదా రెండు ఇంచులు మాత్రమే పెరిగి ఉండాలి, అంతకంటే ఎక్కువ ఎట్టి పరిస్థితుల్లోనూ పెరిగి ఉండకూడదు. ఇకపోతే పశ్చిమ గోడ కూడా కరెక్ట్గా ఉండాలి. ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు పశ్చిమ వాయవ్యం పెరిగినా తప్పులేదు. అంటే ఇక్కడ పెరిగిన తూర్పు ఈశాన్యం కంటే అందులో సగం పశ్చిమ వాయవ్యం పెరిగినా తప్పులేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పశ్చిమ వాయవ్యం తగ్గేలాగా మనం కాంపౌండ్ వాళ్ళని నిర్మించుకోకూడదు అనమాట. అది కూడా మీరు చాలా ముఖ్యంగా చూసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో నిర్మించే. అంతేగాని ఎంత పెరిగితే అంత స్థలానికి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం నిర్మించుకోకూడదు. మరి అవి ఉచ్చైనా సరే ఆ స్థలాలను మనం బయట వదిలిపెట్టేయాలి. ఎందువల్ల అయితే మనం ఎప్పుడైతే మనం ఇలా నిర్మించుకుని మనం గేట్స్ ఏర్పాటు చేసుకుంటామో ఆ గేట్లు ఏం చేస్తాయంటే తూర్పు ఈశాన్యంలో నిర్మించిన గేట్లేమో ఆగ్నేయాన్ని చూడడం, అలాగే ఉత్తర వాయు ఉత్తర ఈశాన్యంలో నిర్మించిన గేట్లు వాయవ్యాన్ని చూడడం, ప పడమర నై పడమర వాయవ్యంలో నిర్మించిన గేట్లు నైరుతిని చూడడం, అటువంటి దోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఎంత తూర్పు ఈశాన్యాలైనా సరే ఒక ఇంచు లేదా రెండించులకు మించి ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచుకోకూడదు అనమాట. ఖచ్చితంగా మీరు ఆ నియమం కాంపౌండ్ వాల్ నిర్మించేటప్పుడు పాటించాలి. అదేవిధంగా మనకి ఈశాన్యం పెరిగి ఉందని అంటే ఇక్కడ ఇంకొక ఇంకో చెప్తాను చూడండి.
అదేవిధంగా మనకి ఈశాన్యం పెరిగి ఉందని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలా కాంపౌండ్ వాల్ బెండ్ చేసి తీసుకోకూడదు. తూర్పు ఈశాన్యం కానీ ఉత్తరం కాంపౌండ్ వాల్ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా బెండ్లు వేయకూడదు. ఖచ్చితంగా క్రాస్గా వన్ ఇంచ్ కానీ టూ ఇంచ్ కానీ పెరిగేటట్టు తీసుకోవాలి తప్ప ఈ విధంగా బెండ్లు వేయకూడదు. ఈ విధంగా తూర్పు ఈశాన్యం కనుక ఇలా బెండ్ అయితే ఈ ఇంట్లో అంగవైకల్యం కలిగిన వాళ్ళు ఉంటారనమాట ఖచ్చితంగా. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ తూర్పు గోడలు ఇలా బెండ్లు ఉండకూడదు. జస్ట్ వన్ ఇంచు పెరిగేలాగా ఇలా క్రాస్గా తీసుకోవాలి తప్ప గోడలు వంకరగా తీసుకోకూడదు. అంటే ఇలాగా ఇలా బెండ్ చేసి కానీ అలా తీసుకోకూడదు. అదేవిధంగా ఇప్పుడు కాంపౌండ్ వాల్స్ నిర్మించేటప్పుడు చాలామంది మోడల్స్ కోసం ఈ తూర్పు ఫేసింగ్ ఇల్లు ఉందనుకోండి, ఈ ఆగ్నేయాన్ని కాంపౌండ్ వాళ్ళకి బెజ్జం పెట్టి అంటే ఖాళీ చేసి ఇక్కడ ఏదో మెస్ ఏర్పాటు చేసుకోవటం అటువంటివి చేస్తున్నారనమాట. అందువల్ల అవి కూడా తప్పే. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆగ్నేయ మూల కాంపౌండ్ వాళ్ళకి ఓపెన్ ఉండకూడదు, ఎప్పుడు క్లోజే ఉండాలి. అంతేగాని మనం డిజైన్ కోసం ఆగ్నేయాన్ని కానీ లేకపోతే నైరుతిలో కానీ లేకపోతే ఉత్తర వాయవ్యంలో కానీ ఇలా ఓపెన్ చేసి వాటికి ఏదైనా డిజైన్లు ఏర్పాటు చేసుకోవటం, అంటే ఇలా ఓపెన్ చేసి ఇక్కడ ఇలాగ ఇలా ఏ డిజైన్లు ఏర్పాటు, అవన్నీ కూడా తప్పులు అనమాట. ఏమి అసలు ఆ మూలలో ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ అవ్వకూడదు. ఏదున్నా మీరు గోడ మీదే మనం ఆ కాంపౌండ్ వాల్స్ని ఆ డిజైన్ ఏర్పాటు చేసుకోవాలి, అంతే తప్ప ఓపెన్ చేసి అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైన డిజైన్లు ఏర్పాటు చేసుకోకూడదు. అదేవిధంగా కాంపౌండ్ వాల్స్ వంకరగా కూడా నిర్మించుకోకూడదు అనమాట. ఇకపోతే పిల్లర్స్, కాంపౌండ్ వాల్ మనం చుట్టూ కనుక ఫోర్ ఇంచ్ వాల్ తీసామనుకోండి, ఈశాన్య మూల నైన్ ఇంచ్ పిల్లర్స్ ఇలా వేస్తున్నారు. ఇది కూడా చాలా తప్పు. దీనివల్ల ఏమవుతుందంటే తూర్పు ఉత్తర ఈశాన్యాలు రెండు పోయినట్టు వస్తుంది, అలాగే ఇక్కడ పడమర వాయవ్యం ఉత్తర వాయవ్యం రెండు పోయినట్టు వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పిల్లర్స్ మనకి కార్నర్లో బయటికి కనిపించేలాగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం ఏర్పాటు చేసుకోకూడదు. ఈశాన్యంలో ముఖ్యంగా మనం ఫోర్ ఇంచ్ వాల్ కట్టినప్పుడు ఆ కార్నర్లో పిల్లర్ రాకుండా కరెక్ట్గా ఫోర్ ఇంచ్ వాల్ కరెక్ట్గా కలిసేటట్టు, అంటే ఈ విధంగా ఒకవేళ పిల్లర్ కరెక్ట్గా ఇక్కడ ఎక్కడైనా వచ్చినా పర్వాలేదు కానీ ఇలా వస్తే పర్వాలేదు కానీ కార్నర్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లర్ ఇలా బయటకు వచ్చేలాగా కట్టుకోకూడదు. అయితే ఇక్కడ ఏంటంటే నైరుతి ఆగ్నేయాల్లో పిల్లర్స్ కార్నర్లో బయటకు వచ్చినా పర్వాలేదు కానీ వాయవ్యం ఈశాన్యాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లర్స్ బయటికి రాకూడదు అనమాట. అది కూడా మీరు చూసుకోవాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ గేట్ ఏర్పాటు చేసుకుని ఈ గేట్ నిమిత్తం నైన్ ఇంచ్ పిల్లర్ వేసి ఈ గోడని ఇలా దలసరిగా కట్టేసుకుంటున్నారు. ఇది కూడా చాలా తప్పు. దానివల్ల మనకి ఈశాన్యం పోతుంది. ఈ మధ్య రీసెంట్గా పడమర వాయవ్యం గుమ్మానికి ఇక్కడ నైన్ ఇంచ్ పిల్లర్ వేసి ఈ ముక్కను ఇలా కట్టేసుకుని ఒక ఇల్లు చూసాను, ఇక్కడ వాయవ్యం పోయింది అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి పనులు చేయకూడదు. మనం ఫోర్ ఇంచ్ వాల్ కట్టినప్పుడు కన్ను నుంచి కడిగే ఈశాన్యం వాయవ్య మూలల్లో ఖచ్చితంగా ఫోర్ ఇంచ్ వాల్ ఉండాలన్నమాట. అంతేగాని ఆ మూలల్లో కార్నర్లో పెద్ద పెద్ద పిల్లర్స్ వేసి నైన్ ఇంచ్ పిల్లర్స్ వేసి అలా వేసుకోకూడదు. ఖచ్చితంగా మీరు కాంపౌండ్ వాల్ నిర్మించేటప్పుడు ఈ నియమం కూడా పాటించాలన్నమాట. ఈ విధంగా మీరు కాంపౌండ్ వాల్ నిర్మించుకోవడం వల్ల ఏంటంటే మనకి పరిసరాల ప్రభావం, అంటే ఇప్పుడు మనకి ఏ నైరుతిలోనో ఖాళీ ఉన్నా ఆగ్నేయాలు ఖాళీ ఉన్నా, అలాంటి ఎఫెక్ట్లు ఏమైనా ఉంటే మన ఇంటికి తగలకుండా, అలాగే తప్పుడు వీధి సొల్లు ఏమన్నా ఉన్నా మనకి తగలకుండా, అటువంటి వాటి నుంచి మనకి ఒక రక్షణ కవచంగా బుల్లెట్ ప్రూఫ్ లాగా ఈ కాంపౌండ్ వాల్ ఉపయోగపడుతుంది అనమాట. అందువలన ఖచ్చితంగా మనం గృహం నిర్మించేటప్పుడు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో కాంపౌండ్ వాళ్ళకి అంతకంటే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అది లేకపోతే మనకి చాలా ఇబ్బందులు కలుగుతాయి అన్నమాట. ఆ విధంగా మీరు కాంపౌండ్ వాల్ నిర్మించుకుంటే మనం మా ఇంటికి శుభ ఫలితాలు పొందుతాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక